Hi hello guys, welcome back to our channel big star Bunny. Friends, నేను మీ జిలా. ఈ వీడియోలో Bigg Boss season nine confirmed contestant ఎవరనేది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఫ్రెండ్స్, చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన ఛానల్కి వస్తున్నారు, చూస్తున్నారు, అలాగే వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ ఫ్రెండ్స్, ఒక లైక్ చేయండి, అలాగే కమెంట్ చేయండి. మీరు లైక్ చేశారంటే మన వీడియో కొద్దిగా వైరల్ అవుతుంది. అలాగే మీరు కమెంట్ చేశారంటే బిగ్ బాస్ హౌస్కి వచ్చే కంటెస్టెంట్స్కి ఎవరికి ఎంత హవ్వా ఉందో మనకి ఇక్కడే తెలిసిపోతుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్, బిగ్ బాస్ సీజన్ నైన్కి కన్ఫర్మ్డ్ కంటెస్టెంట్ ఎవరనేది ఒకసారి చూద్దాం. ఫ్రెండ్స్, ఈ సీజన్లో టూ హౌసెస్ అయితే ఉండబోతున్నాయి. అలాగే ఫిఫ్టీన్ కంటెస్టెంట్స్ని అయితే సెలెక్ట్ చేయబోతున్నారు. ఫైవ్ కామనర్స్ని, టెన్ సెలబ్రిటీస్ని వీళ్ళనైతే సెలెక్ట్ చేయబోతున్నారు. ఒక హౌస్లో సెవెన్ కంటెస్టెంట్స్ని, మరొక హౌస్లో సెవెన్ కంటెస్టెంట్స్ని ఉంచి మిడిల్లో ఒక రూమ్ ఉండి అందులో ఒక కెప్టెన్ అయితే ఉంచుతారు. అలాగే Bigg Boss season nine September సెవెంత్న అయితే స్టార్ట్ అవబోతున్నది. దీనికి హోస్ట్గా nagarjuna గారు ఉండబోతున్నారు. బజ్ హోస్ట్ అనేది ఇంకా ఎవరు కన్ఫర్మ్ కాలేదు. కన్ఫర్మ్ కాగానే మన ఛానల్లో నేను పోస్ట్ చేస్తాను. ఫ్రెండ్స్, కన్ఫర్మ్ కంటెస్టెంట్స్ విషయానికి వస్తే ఫస్ట్ కంటెస్టెంట్ ఇమాన్యుయల్. ఇతను జబర్దస్త్లో యాక్టింగ్ చేశాడు. ఇతనైతే హండ్రెడ్కి hundred percent confirmed contestant. Next Bharani గారు, ఇతను ఒక సీరియల్ యాక్టర్, ఇతను కూడా బిగ్ బాస్ నైన్కి అయితే కన్ఫర్మ్డ్ కంటెస్టెంటే. నెక్స్ట్ వచ్చేసి ఆశా షైన్, ఈమె బాలకృష్ణ సినిమాలో లక్సు పాప లక్సు పాప అనే సాంగ్లో హీరోయిన్గా చేశారు. ఈమె కూడా బిగ్ బాస్ నైన్కి అయితే రాబోతున్నారు. నెక్స్ట్ షష్ఠి వర్మ, ఈమె ఒక కొరియోగ్రాఫరు, ఈమె కూడా బిగ్ బాస్ నైన్కి అయితే రాబోతున్నారు. అలాగే సుధాకర్, ఇతను కొన్ని మూవీస్లో యాక్టింగ్ చేశాడు. లైఫ్ is beautiful Abhijit పక్కన అయితే ఇతను యాక్టింగ్ చేశాడు. ఇతను కూడా బిగ్ బాస్ సీజన్ నైన్కి అయితే రాబోతున్నారు. అలాగే కిరాక్ ఆర్పి అన్న, ఇతను కూడా బిగ్ బాస్ సీజన్ నైన్కి అయితే రాబోతున్నారు. నెక్స్ట్ తనూజ గౌడ, ఈమె ఒక సీరియల్ ఆర్టిస్ట్. ఈమె ముద్ద మందారం అనే సీరియల్ అయితే యాక్టింగ్ చేశారు. ఈమె అయితే బిగ్ బాస్ సీజన్ నైన్కి అయితే రాబోతున్నారు. నెక్స్ట్ దివ్వాల మాధురి గారు, ఈమె కూడా బిగ్ బాస్ సీజన్ నైన్కి అయితే రాబోతున్నారు. నెక్స్ట్ జగదీష్, పుష్ప మూవీలో కేశవ్ అనే క్యారెక్టర్ చేశారు కదా, ఆయన అయితే బిగ్ బాస్ సీజన్ నైన్కి అయితే రాబోతున్నారు. నెక్స్ట్ చిట్టి పికిల్ రమ్య గారు అయితే బిగ్ బాస్ సీజన్ నైన్కి అయితే రాబోతున్నారు. వీళ్ళతో పాటు మరి కొంతమందిని అయితే బిగ్ బాస్ టీం వారు అయితే అప్రోచ్ అయ్యారు. అది ఎవరెవరంటే రాజ్ తరుణ్, నెక్స్ట్ వచ్చేసి జర్నలిస్ట్ మూర్తి గారు, అలాగే ప్రియాంక లవర్ శివకుమార్, అలాగే జబర్దస్త్ రాకేష్. వీళ్ళని బిగ్ బాస్ టీం వారు అయితే అప్రోచ్ అయ్యారు.
అలాగే వీళ్ళతో పాటు ఫైవ్ కంటెస్టెంట్స్ని Agnipariksha షో నుండి కామనర్స్ని అయితే సెలెక్ట్ చేయబోతున్నారు. వీళ్ళని డైరెక్ట్గా గ్రాండ్ లాంచ్ రోజే స్టేజ్ మీద నుండి అలాగే హౌస్లోకి అయితే పంపించబోతున్నారు. కామనర్స్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరనేది కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఎవరు హౌస్లోకి వెళ్తే బాగుంటుంది అనుకుంటున్నారు కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఫ్రెండ్స్, ప్రజెంట్ అప్డేట్స్ అయితే ఇవి. రేపు లేదా మర్నాడు లోపలైతే మనకు కన్ఫామ్ లిస్ట్ అయితే వచ్చేస్తుంది. ఫ్రెండ్స్, బుల్లెట్ స్పీడ్లో మీకు బిగ్ బాస్ అప్డేట్స్ కావాలంటే ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. నేను ఇలా వీడియో చేయగానే మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, చూసి ఎంజాయ్ చేయండి. Thank you for watching. Bye friends, మన నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Take care.